హాయ్, నమస్తే అండి. నేను మీ Lakshmi. Welcome back to Lakshmi Bhaskar kitchen. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఉదయాన్నే రాగి జావా ఒక్క గ్లాస్ తాగారంటే మన శరీరంలో ఉన్న ఎముకల దృఢత్వాన్ని పెంచుతాయండి. అలాగే మధుమేహాన్ని తగ్గిస్తాయి, రక్తహీనతని మెరుగుపరుస్తాయి. ఇలా రాగి జావ కాసి ప్రతిరోజు ఒక గ్లాస్ తాగండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఇక టిఫిన్ చేయాలనే పని కూడా ఉండదండి, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. నేనైతే ఒక గిన్నె తీసుకున్నాను. చూసారు కదా, ఇలా కొద్దిగా దలసరిగా ఉన్న గిన్నె తీసుకున్నాను. 3 గ్లాసులు నీళ్లు వేస్తున్నానండి. అంటే మా ఇంట్లో మొత్తం అందరం తాగుతామండి, అందుకుని నేనైతే ఒక 3 గ్లాసులు నీళ్ళైతే తీసుకుంటున్నాను. ఉదయాన్నేనండి, కరెక్ట్గా 7 అయిందండి ఇప్పుడు టైము. ఇంకొక బౌల్ తీసుకుని నేను గ్లాస్కి ఒక స్పూనున్నర రాగిపిండి తీసుకుంటున్నానండి. అంటే 4 స్పూన్లున్నర రాగిపిండి తీసుకుంటున్నాను ఇక్కడ 3 గ్లాసులకి కరెక్ట్గా సరిపోతుందండి. ఈ కొలతల్లో రాగిపిండి తీసుకుని కాచారంటే జావా చక్కగా వస్తుందన్నమాట. ఇలా కొద్దిగా నీళ్లు వేసి ముందు ఉండలు లేకుండా చక్కగా ఇలా స్పూన్తో కలిపేసుకోవాలండి. ఉండలుంటే తాగేటప్పుడు బాగోదండి. నేనైతే ఉండలు లేకుండా ఇలా కలిపేసి పక్కన పెట్టేశాను. నైట్ అండి నేనైతే పెరుగు తోడేస్తాను డైలీ కూడా. ఇలా పెరుగు తోడేసేసి అప్పటికప్పుడు వేసుకుంటేనే బాగుంటుందండి. పుల్లటి మజ్జిగ అలా వాడకూడదండి, గ్యాస్ ప్రాబ్లం కూడా వస్తుందండి. అందుకనే నేనైతే నైటు తోడేసిన పెరుగు తీసుకుంటున్నానండి. పైనున్న తొరకంతా కూడా తీసేస్తాను, ఎందుకంటే పైనున్న తొరక మజ్జిగ అంటే వెనపోసి చేస్తానండి అన్ని రోజులతో కూడా. ఇలా స్పూన్తో పెరుగునైతే కలిపేస్తున్నానండి. ఇలా కలుపుకుంటే సరిపోతుందండి, మజ్జిగ ఏమి చిలకనవసరం లేదు. ఇలా చక్కగా ఒక గరిటె తీసుకుని పైకి కిందకి పైకి కిందకి కలిపేసి నేనైతే పక్కన పెట్టేశానండి మజ్జిగను కూడా. ఇప్పుడు నీళ్లు చూసారా తెరులుతున్నాయి, అంటే పొంగుతున్నాయి అండి, అంటే కాగుతున్నాయి అన్నమాట. కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. రాగి జావలో సాల్ట్ తక్కువ పడుతుంది, ఎవరు టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. నేనైతే సాల్ట్ వేసి ఒక్కసారి కలిపేశానండి. నీళ్ళైతే మరుగుతున్నాయండి. ఇప్పుడు రాగి పిండి కలుపుకున్న బౌల్ తీసుకుని ఇంకొకసారి మళ్ళీ వేసేటప్పుడు ఇలా కలపాలండి, లేదంటే అడుగున గడ్డ కడుతుంది కదా, అప్పుడు కూడా ఉండలు కట్టేస్తుందండి వేసిన తర్వాత కూడా.
ఇలా వేసి నీటిలో చక్కగా గరిటె పెట్టి కలిపేస్తున్నానండి. ఇలా ఒక 10 నిమిషాలైతే ఈ రాగి జావని ఉడకనివ్వాలండి. చక్కగా పొంగుతుంది పైకి, మనకి తెలిసిపోతుందండి. పైకంతా అదిగో అలా వస్తుందండి, చక్కగా ఉడుకుతుందనమాట. ఇలా ఉడికితే టేస్ట్ కూడా బాగుంటుంది, మంచిది కూడానండి. ఒక 10 నిమిషాల పాటు అయితే ఈ రాగి జావని ఇలా ఉడికించాలండి. ఆల్రెడీ ఉడుకుతుంది చూసారు కదా. పైకి పొంగొచ్చిన తర్వాత మంట సిమ్లో పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఇలా కలుపుతూ ఉడికించేస్తే సరిపోతుందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. రాగి జావ అయితే ఉడికిపోయింది చూసారు కదా. ఇలా ఉడికిన రాగి జావలో నేను ఒక గ్లాస్ పెరుగు తీసుకున్నానండి. కలిపాను కదండి చక్కగా. అదే గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను. 3 గ్లాసులకు ఒక గ్లాస్ తీసుకున్నాను. సరిగ్గా సరిపోతుందండి. 3 వంతులకి ఒక వంతు మజ్జిగ వేసుకోవాలన్నమాట. ఒక్కసారి పైకి కిందకి పైకి కిందకి ఇలా కలిపేశానండి. అంటే ఇలా చిన్న చిన్ని ముక్కలుగా ఉన్నాయి చూసారు కదా. ఇవి తాగుతూ ఉంటే చక్కగా మజ్జిగ పెరిగి చిన్న చిన్నిగా తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. అలా తగులుతూ నాలుగుకి చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, వేడి వేడి రాగి జావ అయితే రెడీ అయిపోయిందండి. రోజు పెద్దవాళ్ళైనా, ప్రెగ్నెన్సీలైనా, చిన్నవాళ్ళైనా ఎవరైనా సరే రాగి జావ ఒక్క గ్లాస్ తాగారంటే రక్తహీనత మెరుగుపడుతుందండి. అలాగే ఎముకల్లో దృఢత్వాన్ని పెంచుతుంది. చాలా పోషకాలు అయితే రాగి జావలో ఉన్నాయండి. రోజు ఒక్క గ్లాసు ఉదయాన్నే తాగండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.